Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు మీకు వెరైటీగా హెల్తీగా ఎటువంటి క్రీము చక్కెర అవసరం లేకుండా చాలా ఈజీగా ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దాన్ని నేను హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకున్నాను, వన్ ఫోర్త్ కప్పు నానబెట్టుకుని తొక్కు తీసిన బాదం పప్పులు, తర్వాత ఒక కప్పు పూల్ మకానా అంటారు అది వేస్తున్నాను, కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నాను. వీటన్నిటిని మునిగేలాగా వేడి పాలు పోసేసుకొని పాలల్లో వీటిని బాగా నానబెట్టుకోవాలి. మీ మీ దగ్గర బాదం పప్పు లేదంటే ఓన్లీ జీడిపప్పు పూల్ మకానా వేసుకుని రెండింటితో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ నానబెట్టుకుని ఉన్నాయి కాబట్టి బాదం పప్పు కూడా ఉంది కాబట్టి తొక్కు తీసి వేసుకున్నాను. ఇక్కడ ఒక కప్పు బెల్లము వేసుకుని బెల్లము కూడా ఈ వేడి పాలల్లో వేసుకొని బాగా వన్ అవర్ నానబెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని నానబెట్టుకోవాలి. వన్ అవర్ అయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇక్కడ మీరు బెల్లం వద్దనుకుంటే వేడి పాలల్లోనే ఖర్జూరం వేసేసుకొని కూడా నానబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కలర్ చేంజ్ అవుతుందని చెప్పేసి ఖర్జూరం వేయట్లేదు, బెల్లం వేస్తున్నాను. మనకి కుంకుమ పువ్వు వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. ఎటువంటి ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం లేదు. ఫుడ్ కలర్ వేయకుండానే మనకి మంచి కలర్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. బాగా గ్రైండ్ చేసుకున్న బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని అందులో అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ రెండు రకాలుగా చూపిస్తున్నాను. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని టూ అవర్స్ చల్లగా సర్వ్ చేసా అంటే ఫ్రూట్ కస్టర్డ్ అయిపో అయిపోతుంది. చాలా హెల్తీగా ఉంటుంది. అలా కాకుండా దీన్ని బాగా కలిపేసుకొని సపరేట్ ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ ఉంచుకున్నారంటే మనకి ఫ్రూట్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా, చాలా హెల్తీగా, చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. బయట వాడే క్రీమ్స్ అనేవి హెల్త్కి అంత మంచిది కాదు. ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత మంచిది కాదు. మనకి చల్ల వే వేసవికాలంలో చల్ల చల్లగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా హెల్తీ అనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీన్ని ఇట్లాగా సిల్వర్ ఫాయిల్తో క్లోజ్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ ఉంచేసుకుంటే మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత దీన్ని బయట తీసేసుకొని కొంచెంసేపు నీళ్ళలో పెట్టామంటే అది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా మీకు నచ్చినట్లు కట్ చేసుకొని సర్వ్ చేసినట్లయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు మీకు ఫ్రూట్స్ వద్దనుకుంటే ఫ్రూట్స్ వేయకుండా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి ఫ్రూట్స్ వేస్తున్నా. మీరు ఫ్రూట్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. చాలా హెల్తీ, చాలా టేస్టీ. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అందరికి తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.